పెద్దపల్లి జిల్లా రామగుండం లింగాపురం గ్రామానికి చెందిన నిమ్మనపల్లి రవి, రజని కుమార్తె జస్విక హాసిని ప్రస్తుతం 7 ఏళ్ల వయసు. ఎన్టీపీసీలోని మాతృమందిర్ స్కూల్లో 1వ తరగతి చదువుతుంది. జస్విక తండ్రి రవి తన చిన్న వయసులో అఖాడాలో ఎన్నో ప్రదర్శనలు చేస్తూ ఉండేవాడు. ఆ తర్వాత కుటుంబ బాధ్యతల్లో కర్రతో ప్రదర్శనలు మానేసిన ఫిట్నెస్ కోసం కర్రసాము చేస్తుంటాడు. అది గమనించిన చిన్నారి జస్విక ఓ రోజు కర్ర పట్టి తిప్పడం స్టార్ట్ చేసింది. అలా అప్పుడప్పుడు తిప్పుతూ ఉండటంతో జస్వికను ఎన్టీపీసీలోని శ్రీ హనుమాన్ అకాడమీలో చేర్పించాడు రవి. అనతి కాలంలోనే జస్విక అఖాడాలో పట్టు సాధించి రెండు చేతుల కర్రసాము చేస్తూ అద్భుతంగా రాణిస్తుంది. ఈ మధ్య కాలంలో దసరా పండుగ వేడుకల్లో శ్రీ హనుమాన్ అకాడమీ నిర్వాహకుడు నాగరాజు నిర్వహించిన కార్యక్రమంలో జస్విక రోడ్డుపై వందలాది మంది ముందు కర్రలతో తనదైన శైలిలో అద్భుతమైన ప్రదర్శన చేసి చూసేవారిని ఆకట్టుకుంది. దీంతో అక్కడ ఉన్నవారు సోషల్ మీడియాలో జస్విక వీడియోలు పోస్ట్ చేయడంతో చిన్నారి భవిష్యత్తులో అద్భుతంగా రాణించాలని ప్రశంసలు కురిపిస్తున్నారు.